రాష్ట్ర రెవెన్యూ రాబడులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మే నెలాఖరు వరకు రెవెన్యూ రాబడులు 23,000 కోట్లు దాటాయి. బడ్జెట్ అంచనాలో ఇది 10 శాతానికి పైగా ఉంది. పన్ను ఆదాయం అంచనాలను 13% వరకు అందుకుంది. కేంద్రం నుంచి 2 నెలల్లో కేవలం 86 కోట్లు మాత్రమే గ్రాంట్ల రూపంలో వచ్చాయి. 2 నెలలు పూర్తయ్యేసరికి రెవెన్యూ లోటు 5,000 కోట్ల మార్కును దాటింది.
కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్కు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన వివరాల మేరకు 2025-26 ఆర్థిక సంవత్సరం మే నెలాఖరు వరకు 23,425 కోట్ల రెవెన్యూ ఆదాయం సమకూరింది. బడ్జెట్ అంచనాలో ఇది 10 శాతానికి పైగా ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో మొదటి 2 నెలల్లో రెవెన్యూ రాబడుల కంటే ఈ ఏడాది వచ్చిన మొత్తం కాస్త తక్కువగానే ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మే నెల వరకు పన్ను ఆదాయం 22,609 కోట్లుగా ఉంది. ఇది బడ్జెట్ అంచనాలో 13% వరకు ఉంది. ఏప్రిల్ నెలలో పన్ను ఆదాయం 10,916 కోట్లు కాగా మేలో కాస్త పెరిగి 11,692 కోట్లు పన్నుల ద్వారా వచ్చాయి. జీఎస్టీ ద్వారా 7,919 కోట్లు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల రూపంలో 2,513 కోట్లు, అమ్మకం పన్ను ద్వారా 5,600 కోట్ల రూపాయలు ఖజానాకు చేరాయి. ఎక్సైజ్ పన్నుల ద్వారా 3,060 కోట్లు, కేంద్ర పన్నుల్లో వాటాగా 2,192 కోట్లు సమకూరాయి. ఇతర పన్నుల ద్వారా మరో 1,322 కోట్లు వచ్చాయి. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 2 నెలల్లో పన్నేతర ఆదాయం 729 కోట్లు వచ్చింది. బడ్జెట్ అంచనాలో ఇది కేవలం 2 శాతానికి పైగా మాత్రమే ఉంది. కేంద్రం నుంచి మే నెలాఖరు వరకు గ్రాంట్ల రూపంలో కేవలం 86 కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్రానికి వచ్చాయి. బడ్జెట్లో 22,782 కోట్ల గ్రాంట్లు అంచనా వేయగా అందులో కేవలం 0.38% మాత్రమే మే నెలాఖరు వరకు సమకూరాయి. అప్పుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మొదటి 2 నెలల్లో 9,389 కోట్ల రూపాయలు సమీకరించుకుంది. అన్ని రకాలుగా ఖజానాకు 32,823 కోట్ల రూపాయలు సమకూరాయి. అందులో వడ్డీల చెల్లింపుల కోసం 4,166 కోట్లు, వేతనాలకు 8,087 కోట్లు ఖర్చు చేసింది. పెన్షన్లపై 3,070 కోట్లు, రాయితీలకు 5,199 కోట్ల రూపాయలు వ్యయం చేసింది. మే నెలాఖరు వరకు 5,037 కోట్ల రెవెన్యూ లోటు, 9,389 కోట్ల ఆర్థిక లోటు, 5,223 కోట్ల ప్రాథమిక లోటు ఉన్నట్లు తేల్చారు.